హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు chicken curry చేద్దామండి. Chicken curry చాలా రకాలుగా చేస్తామండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో four to five tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో దాల్చిన చెక్క ఇంకా లవంగాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. వీటి ఫ్లేవర్ కూరకు వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత మూడు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఐదు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోవాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న chicken వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చికెన్లో వాటర్ అంతా బయటకు వస్తుందండి, అవన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూడండి, చికెన్లో వాటర్ అన్నీ రిలీజ్ అయ్యాయో, ఇవన్నీ ఎగిరిపోవాలండి. ఇప్పుడు ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. తర్వాత అందులో మీ రుచికి తగినంత కారం ఇంకా ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి ఉడకనివ్వాలి. ముక్క ఉడికేంత వరకు ఇలాగే ఉడకనివ్వాలి. చూడండి, మన గ్రేవీ దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, chicken ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఇప్పుడు అందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుందండి లాస్ట్లో వేస్తే. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఒకసారి కలుపుకోండి మొత్తం. తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, chicken curry రెడీ అయిపోయింది. కొంచెం డిఫరెంట్ టేస్ట్, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.